Welcome to Sharada' Corner. Vinayaka Chavithi వ్రతములో గరికతో పూజ చేయడం ఎందుకు విశిష్టమైనది? వినాయక చవితి వ్రత విధానంలో దుర్వాయుగ్మ పూజ విశిష్టమైనది. గరికతో వినాయకుని ప్రత్యేకంగా పూజించడమే దుర్వాయుగ్మ పూజ అంటారు. ఏకవింశతి పత్ర విధాన పూజల్లో భాగంగా వినాయక చవితి వ్రత విధానంలో దూర్వాయుగ్మంతో పూజ తప్పనిసరి. గణనాథుని దశనామాలను స్మరిస్తూ గరికని దేవునికి సర్పి అర్పించటమే ఈ పూజలో భాగం. వంద యజ్ఞాలు ఇవ్వలేని ఫలితాన్ని ఒక గరక పూజ ఇస్తుందట. గరక లేని వినాయక పూజ వ్యర్థమని సాక్షాత్తు ఆ గణపతే చెప్పాడు. అందుకే వినాయక చవితి నాడు గరికకు అంతటి ప్రాధాన్యం. గరిక మహిమను తెలిపే కథలు మనకు గణేశ పురాణంలో కనిపిస్తాయి. అందులో ఒకటి తెలుసుకుందాం. పూర్వము సులభుడనే ఒక గంధర్వరాజు ఉండేవాడు. ఆయన భార్య సముద్ర. ఒకసారి ఆ దంపతులు పురాణ శ్రవణంలో ఉండగా అక్కడ మధుసూదనుడనే ఒక పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతనిని చూడగానే సులభుడికి పేద గొప్ప అనే తారతమ్యం గుర్తొచ్చి నవ్వాడు. పేదవాడైన మధుసూదనుడి అహం దెబ్బతినడంతో కోపగించిన అతను గంధర్వరాజును చూసి, రాజా, గర్వాంధుడవైన నీవు పొలం దున్నే ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. అతని శాపాన్ని విని కోపగించిన గంధర్వరాజు భార్య సముద్ర, దరిద్రుడా, నువ్వు చెత్త చెదారం తినే గాడిదగా జన్మించు అని మధుసూదనునికి ప్రతిశాపం ఇచ్చింది. ఆమె శాపానికి కోపగ్రస్తుడైన మధుసూదనుడు ఆమెను చండాలురాలివి కమ్ము అని శపించాడు. ఆ విధంగా శాపగ్రస్తులైన ఆ ముగ్గురు శాపకారణంగా శరీరాలను త్యజించిన తర్వాత చండాలినిగా మారిన సముద్ర దిక్కుతోచక అటూ ఇటూ తిరుగుతూ గణపతి ఆలయాన్ని చూసింది. ఆ రోజు చతుర్థి. గుడిలో గణేష ఆరాధన జరుగుతుంది. బయట కుండపోతగా వర్షం కురుస్తుంది. వానకు తట్టుకోలేని చండాలిని ఇళ్ల వైపుకు పోగా అక్కడి వాళ్ళు ఆమెను తరిమారు. వేరే గత్యంతరం లేని ఆమె గణేశాలయ ప్రాకారం కిందికి వచ్చి గడ్డి గాదం పోగు చేసి మంట చేసి చలి కాపాడుకో కాచుకోసాగింది. ఇంతలో శాపానికి గురైన ఎద్దు గాడిదలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పోగు చేసిన గడ్డిని తినసాగాయి. గడ్డి కోసం ఎద్దు గాడిదలు కుమ్మలాడుకోగా కొన్ని గడ్డి పరకలు గాలికి కొట్టుకెళ్లి గుడిలోని వినాయకుని శిరస్సుపై పడ్డాయి. ఇంతలో చండాలిని తన చేతిలోని దుడ్డుకర్రతో వాటిని బాధసాగింది. అవి రెండు పరిగెత్తుకుంటూ గుడిలోకి ప్రవేశించి అక్కడున్న ఖాద్య వస్తువులన్నిటినీ తినసాగాయి. అక్కడ ఉన్న పూజారులు వాటిని తరిమివేశారు. ఈ కలంకం చెవిన ఈ కలకలమంతా చెవిన పడ్డ చండాలిని ఏమిటన్నట్లుగా ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆమె చేతిలోని గడ్డిపోచలు వినాయకుని తలపై ఎగిరిపడ్డాయి. అటుగా వచ్చిన భక్తులు ఆమెను అక్కడి నుంచి తరిమి తలుపులు మూశారు. అలా బయటపడిన ఆ మూడు జీవుల పరిస్థితి దుర్భరంగా మారింది. అయితే తెలియక చేసి తెలియక వారు చేసి వినాయకుడికి సమర్పించిన గడ్డిపోచలు తన శిరస్సుకు అలంకరించినందుకు సంతసించిన గణపతి వారిని కరుణించాడు.
వెంటనే గణపతి భటులు విమానములో దిగివచ్చి వారి ముగ్గురిని ఉత్తమ లోకాలకు తీసుకువెళ్ళసాగారు. ఆ వింత దృశ్యం చూసిన ఋషులు చేతులు జోడించి, ఓ భటులారా, ఓ దేవతలారా, వీరికి శాశ్వత గతులు లభించాయి. ఈ జీవులు పూజలు పునస్కారాలు చేసిన వారు కాదే. ఇందుకు ఏమైనా సులభోపాయం ఉంటే సెలవివ్వగలరు అని వినయంగా ప్రశ్నించారు. వారి ప్రశ్నలను ఆలకించిన గణేశ దూతలు గరిక మహిమను తెలియజేసే ఇంద్ర నారద సంవాదంలోని ఆసక్తికరమైన కథను ఇలా వినిపించారు. పూర్వము స్థావరం అనే పట్టణములో కౌండిన్యుడు అనే ఒక ముని పరమ గణేశ భక్తుడు. ఆయన భార్య ఆశ్రమ. ఆమె ఒకరోజు తన భక్తు భర్తను, స్వామి, మీరు గణపతి విగ్రహం శిరస్సు మీద గరికపెట్టి పూజించడములో ఆంతర్యమేమిటి అని ప్రశ్నించింది. అందుకు కౌండిన్యుడు ఈ విధముగా చెప్పాడు. పూర్వం ధర్మ అనే నగరంలో జరిగిన ఒక మహోత్సవానికి సిద్ధులు, చారులు, యక్షులు, నాగులు, మునులు అంతా విచ్చ విచ్చేశారు. అక్కడ తిలోత్తమ నాట్యమాడుతుండగా ఆమె ధరించిన పై వస్త్రం జారి కింద పడింది. అప్పుడు ఆ సభలో ఉన్న యముడు ఆమెను చూసి మదన తాపానికి గురై ఆమెను కౌగలించుకునేందుకు ప్రయత్నించాడు. ఆయన అలా ప్రవర్తించడం సభా గౌరవానికి భంగమని అందరూ భావించడంతో ఆ విషయాన్ని గ్రహించిన యముడు సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అలా వచ్చిన యమ అలా వచ్చిన యముని తేజస్సు యముని రేతస్సు స్ఖలితమై భూమిపై పడింది. ఆ రేతస్సు నుంచి వికృతాకారుడైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడి జటలు ఖగోళాన్ని ఆక్రమించినట్లుగా ఉన్నాయి. ఆ రాక్షసుడు పెద్ద పెద్ద అరుపులతో అందరినీ భయపెట్టసాగాడు. అప్పుడు దేవతలు, ఋషులు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడగా ఆయన వారిని గణపతి వద్దకు వెళ్ళమని సూచించారు. దాంతో వారందరూ గణపతి వద్దకు వెళ్ళి వివిధ స్తోత్రాలు చేశారు. అప్పుడు పద్మం వంటి నేత్రాలతో, కోటి సూర్యుల తేజస్సుతో, మల్లెపువ్వు వంటి కంటే తెల్లనైన పలువరుసతో, శంఖ వంటి కంఠముతో, నానా అలంకారాలతో దివ్యాంబరాలను ధరించి రత్న సింహాసనంపై కూర్చుని దేవతలకు బాలగణితిగా బాలగణపతిగా దర్శనమిచ్చాడు. దేవతల కోరిక మేరకు బాలగణపతి ఆ అనలాసురుడనే రాక్షసుని చంపనిశ్చయించాడు. బాలగణపతిని చూసిన అనలాసురుడు కాలాగ్నిలా మండిపోతూ ముందుకు రాగా తన యోగమాయా బలముతో అనలాసురుని మింగుతాడు. అలా అనలాసురుడు కడుపులోకి వెళ్తే తన కడుపులో ఉన్న భువనాలు దగ్ధమవుతాయని తలంచిన స్వామి ఆ రాక్షసుని తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ తాపాన్ని ఉపశమించచేయడానికి ఇంద్రుడు చంద్రకళను గణపతికి ప్రసాదించాడు. అప్పటి నుంచి స్వామివారు పాలచంద్రుడయ్యాడు. బ్రహ్మదేవుడు సిద్ధి బుద్ధి అనే మానవ కన్యలను సృష్టించి స్వామికి ప్రసాదించాడు. వారిని ఆలింగనం చేసుకోవడం వల్ల స్వామివారి తాపం కొంతమేరకు శాంతించింది. విష్ణువు పద్మాలను ప్రసాదించడంతో స్వామి పద్మ పద్మహస్తుడయ్యాడు. అప్పటికి అగ్నిని శాంతింపచేయడానికి వరుణదేవుడు నీటితో స్వామిని అభిషేకించారు. పరమేశ్వరుడు ఆదిశేషుణ్ణి ప్రసాదించాడు. దానితో స్వామివారి ఉదరం బంధింపబడం వల్ల ఆయనకు వ్యాలబద్ధుడనే పేరు వచ్చింది. అప్పటికి తాపం శాంతించలేదు. అప్పటికి అప్పుడు ఎనభై వేల మంది ఋషులు వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దూర్వాంకురాలు అంటే గరిక పూజలు చొప్పున వారికి స్వామికి ప్రసాదించడంతో స్వామివారి తాపం పూర్తిగా ఉపశమించింది. అందుకే గణపతికి గరిక ప్రీతిపాత్రమైనది. అప్పటి నుండి గణపతి పూజకు గరిక విశిష్ట స్థానము తగ్గింది. అందుకే ఈ చండాలిని ఎద్దు గాడిద తెలిసి తెలియక గరిక పూజలు దేవుడి తలపై వేయడంతో వాళ్లకు వినాయక ప్రాప్తి లభించింది అని చెప్పారు వినాయక దూతలు.